Hey hello guys, welcome back to my channel the A J K boy. So ఈరోజు ఏంటంటే kalki సినిమా చూసి వచ్చాను. ఈరోజు ఎలా అయినా చూసి రివ్యూ ఇవ్వాలని నైన్ థర్టీకి చిక్కబళ్ళాపుర డిస్టిక్ మాది, చిక్కబళ్ళాపుర సిటీలో, ఆ సిటీ అంటే పెద్ద సిటీ కాకపోయినా ఒక చిన్న నగరం అనమాట, చిక్కబళ్ళాపురం డిస్టిక్ is. So అక్కడ చూసి వచ్చాను అనమాట. ఇప్పుడు ఊర్లోకి వచ్చాను. సో ఇప్పుడు షూట్ చేస్తున్నాను. ఇంట్లో జాగా లేదు కాబట్టి ఇక్కడ ఎక్కడో చెట్లలోకి వచ్చి షూట్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా ఫిలం గురించి అయితే నాగశ్విన్ డైరెక్ట్ చేశాడు. నాగశ్విన్ ఇది మూడవ ఫిల్ము. ఫస్ట్ వచ్చేసి ఎవడి సుబ్రహ్మణ్యం, సెకండ్ మహానటి. సో ఆ రెండు కూడా చాలా చాలా అంటే బాగున్నాయి. మహానటికి నేషనల్ అవార్డు కూడా వచ్చింది. సో యాక్టింగ్ పరంగా కీర్తి సురేష్కి. సో ఇది థర్డ్ ఫిలిం అనమాట, prabhas నటించిన థర్డ్ ఫిలిం. prabhas, అమితాబ్ బచ్చన్, దీపికా పడుకోని ఇంకా చాలామంది కెమిస్ ఉన్నారు. సో నిన్నైతే prabhas రివీల్ చేశాడు. విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాను మూవీలో ఉన్నారనమాట. సో వాళ్ళు కూడా కెమి రూపంలో వస్తారు. సో ఇంకా డైరెక్షన్ పరంగా అయితే చాలానే అంటే చాలానే బాగుంది. సో ముఖ్యంగా ఫిలిం ఇండస్ట్రీలో చాలామంది ఎక్కువ మంది ఇండియన్ మైథాలజీని తీసుకుంటే పాస్ట్ గురించే చాలా ఎక్కువ సినిమాలు తీస్తారనమాట. సో పాస్ట్ అంటే ఈ రామాయణం, మహాభారతం లాంటి పాస్ట్ని ఆధారంగా సినిమాలు తీస్తారు. సో చాలా తక్కువ మంది నాగశ్విన్ లాంటి వాళ్ళు ఫ్యూచర్ని, ఈ ఇండియన్ మైథాలజీని ఫ్యూచర్లో తన ఇమాజినేషన్కి ఊహించుకుని బ్లెండ్ చేసి సైఫై మైథాలజీ అలాగా ఫ్యూచర్లో మనకు తెలిసిందే కదా, కల్ కలియుగంలో కలి అనేవాడు వస్తాడు, రూల్ చేస్తాడు. అతన్ని సంహరించడానికి kalki రూపంలో విష్ణు అవతారం, దశావతారం రూపంలో వచ్చి సంహరిస్తాడు అని. సో అదే ప్లాట్ అనమాట, ఇంకేం లేదు, అదే ప్లాట్. కాంప్లెక్స్ అనేది అక్కడ స్వర్గం లాంటిది. భూమిని మొత్తం ఒకలాగా నరకంలాగా చేసి అక్కడ ఏమీ దొరకకుండా చేసి అంతా అక్కడ భూమిలో నుంచి అంతా తీసుకొని వెళ్ళి కాంపాక్ట్ కాంప్లెక్స్లోకి వేసుకుంటారనమాట. సో కాంప్లెక్స్ అనేది ఒక హెవెన్ లాంటిది. సో అక్కడ సుప్రీం యాస్కిన్ కమల్ హాసన్ ఉంటాడనమాట. కమల్ prabhas వచ్చేసి సెల్ఫిష్ ఫెలో. తను తన జీవితం మొత్తం తన గురించే ఆలోచిస్తాడు. కాంప్లెక్స్, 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 నేను కాంప్లెక్స్లోకి వెళ్ళాలి, కాంప్లెక్స్లోకి వెళ్ళాలి, వెళ్ళడానికి ఎలాంటి పనైనా చేయడానికి సిద్ధంగా ఉంటాడు. ఆ బౌంటీ అంటే ఒక కాంప్లెక్స్ వాళ్ళు బౌంటీ అంటే ఒక యూనిట్స్ ఇస్తారనమాట. ఇంత యూనిట్స్ ఇస్తే ఎవరినైనా పట్టుకురండి అంటే ఇంత యూనిట్స్ ఇస్తారనమాట. దాన్నే బౌంటీ అంటారనమాట. ఒక మిషన్ అనమాట. Mission is equal to bounty అని అర్థం పెట్టుకోండి. సో బౌంటీ కోసము పెద్ద బౌంటీ పట్టాలి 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 అని prabhas ఎప్పటి నుంచో కాస్తూ ఉంటాడు అనమాట. సో బుజ్జి బుజ్జి వెనక బుజ్జి తన వెహికల్ అనమాట. kalki దీపికా పడుకోనే కడుపులో పుడతాడని తెలిసినాక kalki ని చంపాలి అంటే చంపాలంటే సుప్రీం యాస్కిన్ తీసుకురమ్మంటాడు వాళ్ళిద్దరిని. సో వాళ్ళకి పెద్ద బౌంటీ అని ఒక మిషన్ ఇలా వదులుతారనమాట. సో అందుకనే prabhas దీపికా పడుకోని తీసుకుని వెళ్ళాలని మిషన్లో ఉంటాడనమాట. ఇక అశ్వత్థామ ఫస్ట్ హాఫ్ మొత్తం అశ్వత్థామ ఎంట్రీ ఉండ ఉంటుంది, కానీ యాక్షన్ ఉండదు. సో ఫస్ట్ హాఫ్ కాస్త స్టోరీని బిల్డ్ చేసుకుని వెళ్తారు. సో సెకండ్ హాఫ్ నుంచి action full packed action action ఉంటుందన్నమాట. సో ఫస్ట్ హాఫ్లో prabhas ఎంట్రీ మాత్రం బాగానే ఉంటుంది. సో సో యాక్షన్ క్రేజీ ఉంటుంది. సో యాక్షన్ పరంగా అయితే ఫైట్లు చాలానే బాగున్నాయి. సో యాక్టింగ్ పరంగా అయితే prabhas చాలా బాగా చేశాడు, అమితాబ్ బచ్చన్ చాలా బాగా చేశాడు. ఇక కమల్ హాసన్ గురించి అయితే చాలానే బాగా చేశాడు. అంటే కూర్చున్న చోటే ఉంటాడు, విలనిజం ఉందబ్బా, అంటే తను రెండు వందల ఏళ్ళ నుంచి బ్రతికే ఉంటాడనమాట. సో అందుకని అతను చాలా వయసు అయి చాలా బక్కగా ఉంటాడు. సో లాస్ట్లో మాత్రం రెండుసార్లు కనిపిస్తాడు అనమాట Kamal Haasan. So first last ending. So ఎండింగ్లో మాత్రం అరాచకం అనమాట. సో పవర్ వస్తుంది, పవర్ వచ్చినాక కలినే అంటే జనమంతా క సుప్రీం యాస్కిన్నే కలి కలి అంటున్నారు, జనమంతా కలినే సుప్రీం యాస్కిన్ సుప్రీం యాస్కిన్నే కలి అనుకుంటున్నారు. సో ముందు ముందు ఎలా ఉంటుందో ఊహించలేము. నాగశ్విన్ కలి అని ఇంకో విలన్ని తెచ్చి కలి అనొచ్చు. సో కలి కింద ఇతను సుప్రీం యాస్కిన్ పని చేస్తూ ఉండొచ్చు. సో మనం ఎక్స్పెక్ట్ చేయలేం ముందు ముందు ఏమవుతుందో. ఇది ఇమాజినేషన్ వరల్డ్, కల్ నాగశ్విన్ ఇమాజినేషన్ వరల్డ్లో మనం ఇప్పుడు వ్యూ చేస్తున్నాం, అంటే చూస్తున్నాం. సో ముందు ముందు ఏం జరిగినా చెప్పడం మన వల్ల కాదు. సో కలి వేరే ఒక విలన్ ఉండొచ్చు, ఇతను సుప్రీం యాస్కిన్ అయి ఉండొచ్చు, తన కింద పని చేస్తూ ఉండొచ్చు. ఇలా ఎన్నెన్నో ఇమాజినేషన్ చేసుకొని పోతే చాలా స్టోరీ ఉంటుంది అనమాట. సో ముందు ముందు చూడాలి. సో ఇలా ఉంది గైస్. సో చాలా అంటే చాలా వర్తి అనమాట. సో మీరు పెట్టిన డబ్బులకి చాలా అంటే చాలా వర్తి అనమాట. సో వెళ్ళి చూడండి, థియేటర్లోనే చూడండి, ఇంకెక్కడా చూడకండి. సో నేను వెళ్ళి చూసాను, చాలా బాగుంది అనిపించింది. సో మొత్తానికి బాక్స్ ఆఫీస్ దున్నేస్తుంది అనమాట kalki two eight nine eight A D. So వంద వెయ్యి కోట్లు పైనే, చూద్దాం ఏమవుతుందో. సో అంతవరకు నెక్స్ట్ వీడియో కోసం చూస్తూనే ఉండండి. The A J K boy. Okay, bye bye.